హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఒక వివాదాస్పద అంశం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి మీలో ఉందని అర్థం. నీవు నమ్మినా నమ్మకపోయినా ఈ వీడియోలో మనం మాట్లాడబోయే అంశం ఒక సాధారణ రాజకీయ కథ కాదు. ఇది నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమ ఆస్తుల కేసు. ఇందులో కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ, క్విడ్ ప్రో కో ఒప్పందాలు, జైలు జీవితం మరియు ఇంకా కొనసాగుతున్న కోర్టు విచారణలు ఉన్నాయి. ఈ కథలో కేంద్ర బిందువు ఎవరు? ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్‌మోహన్ రెడ్డి. ఈ వీడియోలో మనం ఈ కేసు యొక్క ప్రతి కోణాన్ని లోతుగా విశ్లేషిద్దాం. జగన్ ఎందుకు అరెస్టు అయ్యారు? ఈ కేసు వెనుక ఉన్న ఆరోపణలు ఏమిటి? ఆయన జైలు జీవితం ఎలా ఉంది? మరియు ఈ కేసు ఇప్పటికీ ఎందుకు పెండింగ్లో ఉంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో ఉన్నాయి. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ రాజకీయ రోలర్ కోస్టర్ రైడ్లో మనం ఒక లోతైన డైవ్ తీసుకుందాం. మొదట వైఎస్ జగన్‌మోహన్ రెడ్డి ఎవరో కొద్దిగా తెలుసుకుందాం. జగన్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి గారి కుమారుడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన కడప జిల్లాలోని పులివెందులలో జన్మించిన జగన్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుని నిజాం కళాశాల నుంచి బీకాం పూర్తి చేశారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో కడప జిల్లాలో ప్రచారం చేయడం ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున కడప ఎంపీగా గెలిచారు. కానీ ఆయన తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి రెండు వేల తొమ్మిదిలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో జగన్ రాజకీయ జీవితం కొత్త మలుపు తిరిగింది. తండ్రి మరణం తర్వాత జగన్ ఓదార్పు యాత్ర చేపట్టారు. ఈ యాత్ర ద్వారా వైఎస్ రాజశేఖరరెడ్డి మరణాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వారి కుటుంబాలను పరామర్శించారు. ఈ యాత్ర జగన్కు ప్రజల్లో బలమైన సానుభూతిని తెచ్చిపెట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీతో విభేదాల కారణంగా రెండు వేల పదకొండులో జగన్ సొంత పార్టీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. ఇప్పుడు ఈ కేసు గురించి మాట్లాడుకుందాం. నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమ ఆస్తుల కేసు. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనం. ఈ ఆరోపణలు జగన్పై ఎప్పుడు వచ్చాయి? రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడో తేదీన సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ జగన్‌మోహన్ రెడ్డిని అరెస్టు చేసింది. ఆరోపణ ఏమిటంటే జగన్ తన తండ్రి వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తన అధికారాన్ని దుర్వినియోగం చేసి క్విడ్ ప్రో కో ఒప్పందాల ద్వారా అక్రమంగా ఆస్తులు సంపాదించారని. క్విడ్ ప్రో కో అంటే ఏమిటి? సరళంగా చెప్పాలంటే నీవు నాకు ఏదైనా ఇస్తే నేను నీకు ఏదైనా ఇస్తాను అనే సూత్రం. సిబిఐ ఆరోపణ ప్రకారం జగన్ తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పలు కంపెనీలకు మైనింగ్ లీజులు, భూ కేటాయింపులు, ప్రాజెక్టుల అనుమతులు వంటివి ఇప్పించారని, బదులుగా ఆ కంపెనీలు జగన్ సంస్థలైన జగతి పబ్లికేషన్స్, శాండూర్ పవర్ కంపెనీ వంటి వాటిలో పెట్టుబడులు పెట్టాయని, ఈ పెట్టుబడులు అక్రమమైనవని, జగన్ ఆస్తులను అసాధారణంగా పెంచాయని సిబిఐ ఆరోపించింది. ఈ కేసులో జగన్తో పాటు వైఎస్సార్ కాంగ్రెస్ party Rajya Sabha M P Vijayasai Reddy, Indu projects promoter Shyam Prasad Reddy, M P Y V Subbareddy వంటి పలువురిని కూడా నిందితులుగా సిబిఐ పేర్కొంది.
ఈ కేసులో మొత్తం ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు అక్రమంగా సంపాదించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల ఆధారంగా సిబిఐ రెండు వేల పన్నెండు మే ఏడో తేదీన జగన్ను అరెస్టు చేసింది. ఈ అరెస్టు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించింది. జగన్ అరెస్టు సమయంలో ఆయన కడప ఎంపీగా ఉన్నారు మరియు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి రాష్ట్రంలో బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతున్నారు. ఈ అరెస్టు జగన్ అభిమానుల్లో ఆగ్రహాన్ని రేకెత్తించింది. జగన్ను హైదరాబాద్లోని చంచల్గూడ జైలులో ఉంచారు. ఆయన జైలు జీవితం గురించి కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. జైలులో ఉన్న సమయంలో జగన్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకిస్తూ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్ష ఏడు రోజుల పాటు కొనసాగింది మరియు ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఈ దీక్షకు సమాంతరంగా జగన్ తల్లి వైఎస్ విజయమ్మ కూడా నిరాహార దీక్ష చేశారు. ఈ సంఘటన రాష్ట్రంలో ఒక రాజకీయ ఉద్రిక్తతను సృష్టించింది. జగన్ జైలులో ఉన్న పదహారు నెలల కాలంలో ఆయన పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ బలమైన ప్రతిపక్షంగా ఎదిగింది. రెండు వేల పదమూడు సెప్టెంబర్ రెండో తేదీన సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం జగన్కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ పొందిన తర్వాత జగన్ తన రాజకీయ కార్యకలాపాలను మరింత ఉత్తేజితం చేశారు. రెండు వేల పదిహేడు నవంబర్ ఆరో తేదీన ఆయన ప్రజాసంకల్ప యాత్ర పేరిట మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టారు. ఇది రాష్ట్ర ప్రజలతో ఆయనను మరింత చేరువ చేసింది. ఇప్పుడు ఈ కేసు యొక్క ప్రస్తుత స్థితి గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పన్నెండు నుంచి ఈ కేసు హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో విచారణలో ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసును రోజువారీ ప్రాతిపదికన విచారించాలని హైకోర్టు ఆదేశించింది. అయినప్పటికీ ఈ కేసు ఇంకా పరిష్కారం కాలేదు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో జగన్ బెయిల్ రద్దు కోరుతూ రఘురామకృష్ణరాజు అనే ఎంపీ పిటిషన్ వేశారు. కానీ సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను తోసిపుచ్చింది. ఈ కేసులో కొన్ని ముఖ్యమైన ఛార్జ్షీట్ల గురించి కూడా తెలుసుకుందాం. ఉదాహరణకు రాంకి సంస్థలకు గచ్చిబౌలిలో భూమి తక్కువ ధరకు కేటాయించారని, విశాఖపట్నంలో ఎస్ఈజెడ్లో భూమి ఇప్పించారని సిబిఐ ఆరోపించింది. అలాగే ఇందూ ప్రాజెక్ట్స్కు శంషాబాద్ వద్ద రెండు వందల యాభై ఎకరాల భూమిని కేటాయించారని, ఇది క్విడ్ ప్రో క్వో ఒప్పందంలో భాగమని సిబిఐ చెప్పింది. ఈ కేసు రాజకీయంగా కూడా చాలా వివాదాస్పదమైంది. జగన్ అభిమానులు ఈ కేసును రాజకీయ కక్ష సాధింపు చర్యగా భావిస్తారు. మరోవైపు ప్రతిపక్ష పార్టీలు ఈ కేసును జగన్ అవినీతికి నిదర్శనంగా చూపిస్తాయి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నాటికి అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మర్స్ నివేదిక ప్రకారం జగన్ ఆస్తులు ఐదు వందల పది కోట్ల రూపాయలుగా ఉన్నాయి. ఇది ఆయనను భారతదేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా చేసింది. ఈ కేసు గురించి మాట్లాడుతూ జగన్ తరచూ తనను రాజకీయంగా లక్ష్యంగా చేసుకున్నారని, తనపై ఆరోపణలు నిరాధారమైనవని చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో విశాఖపట్నం విమానాశ్రయంలో జగన్పై కోడికత్తి దాడి జరిగిన సంఘటన కూడా ఈ కేసుతో ముడిపడి ఉందని కొందరు భావిస్తారు. ఈ దాడిలో జగన్ ఎడమ భుజానికి గాయమైంది మరియు ఈ కేసు కూడా ఇంకా విచారణలో ఉంది. ఈ కేసు యొక్క ప్రభావం జగన్ రాజకీయ జీవితంపై ఎలా ఉంది? ఈ ఆరోపణలు ఉన్నప్పటికీ జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. ఆయన పాలనలో వైఎస్సార్ ఆసరా, వైఎస్సార్ చేయూత వంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ఇవి ప్రజల్లో ఆయనకు మంచి గుర్తింపు తెచ్చాయి. అయితే ఈ కేసు ఆయన రాజకీయ ఇమేజ్పై నీడ వేస్తూనే ఉంది. ఇప్పుడు ఈ కేసు ఎందుకు ఇంకా పెండింగ్లో ఉంది? న్యాయ వ్యవస్థలో జాప్యం, రాజకీయ ఒత్తిళ్లు మరియు సాక్షుల విచారణలో ఆలస్యం వంటి అంశాలు దీనికి కారణాలుగా చెప్పవచ్చు.
జగన్ తరపు న్యాయవాదులు తరచూ విచారణలో వాయిదాలు కోరుతున్నారని సిబిఐ ఆరోపిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక విచారణ సమయంలో జగన్ తరపు న్యాయవాది వాయిదా కోరినప్పుడు తెలంగాణ హైకోర్టు రోజుకు యాభై వేల రూపాయల ఖర్చు చెల్లించాలని ఆదేశించింది. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అంశంగా కొనసాగుతోంది. జగన్ అభిమానులు ఈ కేసును రాజకీయ కుట్రగా చూస్తారు. అయితే ప్రతిపక్ష నాయకులు దీనిని అవినీతి ఆరోపణలకు బలమైన ఆధారంగా భావిస్తారు. ఈ కేసు భవిష్యత్తులో జగన్ రాజకీయ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ఇక మన వీడియో చివరకు వచ్చేశాం. ఈ కేసు గురించి మీ అభిప్రాయమేమిటి? జగన్పై ఈ ఆరోపణలు నిజమైనవని మీరు భావిస్తారా, లేక ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ ఆలోచనలను షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల నోటిఫికేషన్స్ పొందండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.